ఇక్కడ సెకండ్ హ్యాండ్స్ కారుకు పెట్టింది పేరు. కోట్లల్లో ఉండే cars ఇక్కడ లక్షల్లో దొరకడం విశేషం. యాభై లక్షలు ఉన్న Audi car సెకండ్స్లో పదమూడు లక్షలకే వస్తుంది. నమ్మండి, ఇది నిజం. ఎక్కడో కాదండోయ్, మన Karimnagar లో రామ్నగర్ మోడర్న్ కార్స్ వాళ్ళు బ్రాండెడ్ యూజ్డ్ కార్లు తెచ్చి ఇక్కడ తక్కువ ధరలకే అమ్ముతున్నారు. వీరి దగ్గర Audi, Mercedes Benz, Fortuner, Innova, Mahindra, Honda, Ciaz, Scorpio, Pajero లాంటి కార్లను తక్కువ ధరకే అమ్ముతుంటారు. వీటికి రీఫైనాన్స్తో పాటు ఈఎంఐ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. వీటితో పాటు గ్యారంటీ వారంటీ కూడా ఇస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ నాణ్యమైన కార్లను తక్కువ ధరలకే అమ్ముతున్నామని నిర్వాహకుడు ముజ్జుబాయ్ local eighteen తెలిపారు.
हेलो, मेरा नाम सैयद फारूक अहमद है। पद्मा नगर में मॉडर्न car कंसल्टेंसी है। दस पंद्रह साल से मेरा यही काम है कंसल्टेंसी का। और टू थ्री इयर्स का व्हीकल ही बेचता हूँ मैं, नया व्हीकल ही। गारंटी वारंटी सब देते हम लोग। Audi गाड़ी है, टू थाउजेंड फोर्टीन का है, थर्टीन लैक्स में दे रहे हैं हम। होंडा सिटी है, twenty one model, twelve lakhs fifty thousand में दे दे रहे। डिजायर है, क्रिस्टा है, ये फोर्टीन मॉडल का है। Audi क्यू क्यू थ्री है, क्यू क्यू थ्री है। ये eighty five kilometre eighty five thousand kilometre चला सो गाड़ी है।
ఈ సందర్భంగా కార్ల యజమాని ముజ్జుబాయ్ మాట్లాడుతూ కస్టమర్లకు నాణ్యమైన మంచి కార్లు అందించడమే మా లక్ష్యం అంటున్నారు. సింగిల్ హ్యాండ్ కార్లంతా కూడా తక్కువ ధరలకే అమ్ముతామని చెప్తున్నారు. ప్రస్తుతం వచ్చేసి మా దగ్గర Audi car మార్కెట్లో యాభై లక్షలు ఉన్నది. పది సంవత్సరాలు వాడిన ఈ కారును కేవలం పదమూడు లక్షలకి ఇస్తున్నామని, ఇంత తక్కువ ధరకు ఎందుకు ఇస్తున్నారు అని అడిగితే ఒక కారులో కాకపోతే ఇంకో కారులో లాభాలు వస్తాయి, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ముఖ్యమన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ కస్టమర్లకు నాణ్యమైన వివిధ రకాలైన యూజ్డ్ కార్స్ను తక్కువ ధరలకే ఇవ్వడం మా ప్రత్యేకత అన్నారు. తక్కువ ధరలకే మంచి కార్లను ఇవ్వడంతో కస్టమర్స్ కూడా మా దగ్గర ఎక్కువ కొనేందుకు ఇష్టపడుతున్నారని అంటున్నారు. ఎవరికైనా యూజ్డ్ cars కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఎలాంటి car కావాలన్నా తెప్పి ఇస్తామన్నారు. కార్ల షోరూంలో దొరకని వెహికల్స్ కూడా వీరి దగ్గర దొరకడం విశేషం. ఎక్కువగా వీరు వీటిని ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా నుండి తెప్పించుకొని ఇక్కడ సరైన ధరలకు అమ్ముతుంటారు. అలాగే కస్టమర్స్ కూడా వారి దగ్గర ఉన్న కార్స్ను అమ్మి ఇవ్వమని కూడా అమ్మకానికి పెడుతుంటారని కారు యజమాని ముజ్జు అంటున్నారు. వీటి అడ్రస్ వచ్చేసి Karimnagar మార్కెట్ ఎదురుగా మోడర్న్ కార్ పేరుతో ఉంటుందన్నారు.
इनोवा है, क्रिस्टा है, ब्रीजा है, टाइगोर है, होंडा सिटी है, डस्टर है, टाटा बोल्ट है, टाइगर है, T U V three hundred है. रेट छः लाख, पाँच लाख, आठ लाख, पूरा शोरूम से पाँच छः लाख कम में आता गाड़ी.
आड़ी का कितना रहता?
Audi का टू थाउजेंड फोर्टीन मॉडल गाड़ी है, तेरह लाख में आता गाड़ी, डीजल.
ऐसा कम में करके।
कम में मतलब वो प्रीमियम व्हीकल वैसे ही रहता, कम में आता व्हीकल्स. हाँ, हमारे सेंटर में कम मिलता, खरीद भी सकते, बेच भी सकते. सेल परचेस का है यहाँ पे, फाइनेंस अवेलेबल है.
రీఫైనాన్స్.
हाँ, रिफाइनेंस भी कर सकते और इंश्योरेंस भी कराते हम लोग.